ఇరవై ఒకటి ఇరవై ఐదు మంగళవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ఇక్కడ ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. రామాజీ, టమాటాలు ఎట్లా?
నా కేజీ పది దడ ముప్పై.
కేజీ పది, దడెం ముప్పై టమాటాలు. వంకాయలు వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది.
ఇరవై రూపాయలు
కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు.
ముప్పై
బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు.
కేజీ పదే కేజీ పదే
చిక్కుడుకాయలు
నలభై,
కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చోలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు చోలేకాయలు.
కేజీ పదే
బీనీస్కాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. మిరపకాయలు కేజీ నలభై, ఒకటిన్నర కేజీ యాభై రూపాయలు.
కేజీ కేజీ
అలసందలు ఒకటిన్నర కేజీ యాభై, కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఎర్రగడ్డలు కేజీ నలభై, మూడు కేజీలు నూట ఇరవై ఎర్రగడ్డలు రేట్లు పెరిగినాయంటున్నారు. ఉర్లగడ్డలు ఫిరో ఆలు కైసా
చాలీస్ చాలీస్ నలభై కేజీ.
బషా, ఉర్లగడ్డలు ఎట్లా బషా? బషా సౌ రూపాయలు కేజీ నలభై, మూడు కేజీలు నూరు రూపాయలు ఉర్లగడ్డలు.
ఇంకా ఏమైనా కావాలంటే బయట
ఫిరోజ్ ఒక్క నిమిషం రా. ఇరవై ఒకటి ఇరు ఇరవై ఒకటి ఒకటి ఇరవై ఐదు మంగళవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.